పిడుగురాళ్ల పట్టణ మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా ఆర్డీవో మురళీకృష్ణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణ మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికలకు సంబంధించి పిడుగురాళ్ల పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో ఆర్డీవో మురళీకృష్ణ సోమవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మీడియాతో మాట్లాడారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేడు జరగాల్సిన ఎన్నిక సమయానుసారం పది గంటలకు ఫామ్ ఏ, ఫామ్ బి ఎన్నికల అధికారికి ఇవ్వనందున గంట సమయం వేచి చూసి ఎన్నికలు రేపటికి వాయిదా వేసినట్లుగా తెలిపారు. అలానే ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
అంటే ఈరోజు పది గంటలకు ముందే పలానా వ్యక్తిని మేము బలపరుస్తున్నామని చెప్పని ఫారం బి కానీ, లేకపోతే స్టేట్ ప్రెసిడెంట్ గారి దగ్గర నుంచి ఫారం ఏ కానీ మనకి ఇవ్వాల్సి ఉంది. అంటే ఫారం ఏ కానీ ఫారం బి కానీ ఎవరిని కూడా ఆథరైజ్ చేస్తున్నట్టుగా ఈరోజు పది గంటలకు ముందు మనకి ఇవ్వాల్సిన ఉన్నప్పటికీ, ఇవ్వాల్సి ఉన్నప్పుడు కూడా ఎవరు ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు ఎవరు ఇవ్వలేదు కాబట్టి రేపటికి ఈ కౌన్సిల్ సమావేశాన్ని రేపటికి వాయిదా వేయడం జరుగుతుంది. రేపు పదకొండు రేపు పదకొండు గంటలకి యథావిధిగా సమావేశం పెడతాం.
రేపు వాయిదా రేపు కూడా అదే విధంగా జరుగుతుంది సార్.
ఎన్నిక సార్?
ఎన్నిక రేపు రేపు కౌన్సిల్ అంటే ఈరోజు మనకి ఎవరు కూడా సభ్యులు మనకి ఇవ్వలేదండి.
రేపు రేపు వాయిదా వేస్తారు.
అంటే మన ఫారం ఏ కానీ ఫారం బి ఎవరినైతే ఆథరైజ్ చేస్తున్నారో వైస్ చైర్మన్ కింద రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన గా ఎన్నికయ్యారు కాబట్టి అది ఎటువంటి మనకి రాలేదు. పొలిటికల్ పార్టీ నుంచి ఫారం ఏ రాలేదు, ఫారం బి కూడా మనకి ఎవరికి రాలేదు. ఈరోజు పది గంటల ముందు ఇవ్వాల్సి ఉంది మనకి, కానీ ఎవరు కూడా రాలేదు. కాబట్టి రేపటికి వాయిదా వేయడం జరుగుతుంది.